నుంచి నిమ్స్ వాళ్ళని రమ్మనాలా, సైంటిస్టులను రమ్మనాలా, వైద్య పరిశోధనలు చేసే వాళ్ళని రమ్మనాలా.
హ్మ్. వాళ్ళు తాగే నీరు ఇవన్నీ కూడా పరీక్ష ల్యాబ్‌కి పంపించాలి.
దాంతోపాటు ఈ గుంటూరు, విజయవాడ ప్రాంతాల్లో పబ్లిక్ను కూడా జ్వరాల బారిన పడేటటువంటి వాళ్ళని చెక్ చేయమనాలి.
హ్మ్.
దీన్ని సీరియస్గా తీసుకోవాలి, ఎమర్జెన్సీగా తీసుకోవాలి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ప్రభుత్వం తప్పు చేస్తుందని నేను అంటలేదు, ఎందుకంటే ఇలాంటి వాటిట్లో ప్రభుత్వం తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
అక్కడ బేసిక్గా నీళ్లు కలుషిత నీళ్ళు వస్తున్నాయంటే వేరే నీళ్ళు ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అసలు ఏంటి అక్కడ రీజన్ ఏంటో తెలియాలి కదా.
అవును.
రీజన్ తేల్చుకున్నప్పుడు కరోనా టైంలో ఉన్నట్టు త ఒళ్ళు నొప్పులు వస్తే ఒళ్ళు నొప్పులు ట్యాబ్లెట్లు, తలనొప్పి వస్తే తలనొప్పి ట్యాబ్లెట్లు, అట్లాంటి ట్రీట్మెంట్ జరుగుతుంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 దానివల్ల ఏ ఫలి ఫలితం లేదు గదా!
ఇప్పుడు గుంటూరులో చాలామందికి భయం ఏంటంటే మామూలు జ్వరం వచ్చినటువంటి వాళ్ళు కూడా వణుకుతున్నారు.
హ్మ్. హ్మ్. భయపడుతున్నారు. అవును. హ్మ్.
విజయవాడకు కూడా నిదానంగా ఈ భయం పాకుతోంది, గుంటూరు జిల్లా అంతటా పాకుతోంది క్రమంగా.
హ్మ్. అవును. అవును.
ఇది ప్రమాదకరం.
పక్కనే గదా!
ప్రభుత్వం చేయాల్సిన పని ఇక్కడ కన్ఫ్యూజన్ని క్లోజ్ చేయాలి అంటే అర్జెంటుగా తురకపాలెనికి కాదు, ఇక్కడ టోటల్గా గుంటూరు డిస్ట్రిక్ట్లో అంతా చెకింగ్స్ చేయాలి.
హ్మ్. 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 అవును.
సీజనల్ ఇంపాక్ట్తో ఎక్కువ సఫర్ అయ్యేటటువంటి సిచ్యుయేషన్లో ఇది భయాన్ని కలిగించడం. ఇంకోటి ఏంటంటే ఫియర్ సైకోసిస్ వెరీ డేంజర్.
హ్మ్. హ్మ్. ఆ!
మామూలు జ్వరం వచ్చినప్పుడు కూడా ఈ భయంతో ఉంటే మరింత నీరసపడిపోతారు మనుషులు, చాలా ప్రమాదకరమైనటువంటిది.
అవును. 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 హ్మ్. హ్మ్.
కాబట్టి కొంచెం సీరియస్గా దృష్టి సారించాల్సి ఉంది ప్రభుత్వం.
హ్మ్.
ఇందులో చేయాల్సిందల్లా అర్జెంటుగా ఎక్స్పర్ట్స్ని అక్కడికి పిలిపించి నీళ్ళని తనిఖీ చేయండి.
హ్మ్.